Women's world కప్లో భాగంగా పదిహేడవ మ్యాచ్ బంగ్లాదేశ్ వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్ విశాఖపట్నంలో జరిగింది. బంగ్లాదేశ్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. ఫర్హానా హెన్క్యూ మరియు హైదర్లు బ్యాటింగ్కి రాగా షూట్ బౌలింగ్ వేసింది. ఫస్ట్ బాల్ ఫోర్ కొట్టారు. పదిహేను ఓవర్లకి యాభై ఎనిమిది రన్స్ కొట్టారు, ఒక వికెట్ పడింది. ముప్పై ఓవర్లకి నూట తొమ్మిది రన్స్ కొట్టారు, నాలుగు వికెట్లు పడ్డాయి. ఆస్ట్రేలియా బౌలర్లు చాలా కట్టుదిట్టంగా బౌలింగ్ వేశారు. రెగ్యులర్గా వికెట్లు తీస్తున్నారు. శోభనా మిస్త్రీ యాభై రన్స్ కొట్టారు. యాభై ఓవర్లకి నూట తొంభై ఎనిమిది రన్స్ కొట్టింది బంగ్లాదేశ్ టీం. ఏ కింగ్ వేరహంలు బాగా బౌలింగ్ వేశారు. హేలీ లితిన్ఫీల్డ్ బ్యాటింగ్ రాగా కుమారి బౌలింగ్ వేసింది. ఆస్ట్రేలియన్ బ్యాటర్స్ వరుసగా రన్స్ కొడుతూ ప్రతి ఓవర్కి రన్స్ పెంచుకుంటూ పోయారు. పదిహేనవ ఓవర్లో హేలీ, పదహారవ ఓవర్లో లితిన్ఫీల్డ్ హాఫ్ సెంచరీ చేశారు. పదిహేను ఓవర్లకి నూట ఐదు రన్స్ కొట్టారు, వికెట్ ఏమి నష్టపోకుండా. ఇరవై ఓవర్లో హేలీ సెంచరీ చేసింది. డెబ్బై మూడు బంతుల్లో సెంచరీ చేసింది. ఇది తనకు వరుసగా రెండవ సెంచరీ. ఈ విజయంతో ఆస్ట్రేలియా టీం సెమీఫైనల్కి వెళ్ళింది. ఓవరాల్గా ఆస్ట్రేలియా టీం తన విజయాల పరంపర కొనసాగిస్తూ ఉంది.